ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఇటు వైఎస్ భారతికి సంబంధించి ఆయన వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యల పట్ల ఇప్పుడు ఆయన ఒక వివాదంలో ఉన్నాడని చెప్పుకోవాలి. వైఎస్ భారతిని ఉద్దేశించి ఆయన వ్యాఖ్యలు చేసిన దానికి సంబంధించి కిరణ్ ఒక వీడియోని రిలీజ్ చేసి నన్ను క్షమించండి అంటూ కూడా వైఎస్ భారతిని వేడుకున్నాడు. వేడుకున్న అనంతరం కూడా ఇంకొకసారి ఎప్పుడూ కూడా మహిళల పట్ల నేను ఈ విధంగా వ్యాఖ్యలు చెయ్యను అంటూ కూడా కిరణ్ చెప్పుకొచ్చారు. చూడాలి మరి ఆయనని ఇవాళ గుంటూరులో అయితే పోలీసులు అరెస్ట్ చేయబోతున్నారు. ప్రస్తుతం ఆయన ఎక్కడ ఉన్నారు అనే దానిపై అయితే ఇటు పోలీసుల దర్యాప్తు అయితే కొనసాగుతోంది.
చేసిన వీడియో ఈరోజు నేను చేసిన వీడియో చాలా తప్పుగా మాట్లాడాను. దయచేసి అమ్మ భారతి, జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇద్దరు కూడా దయచేసి, నేను నిజం చెప్తున్నాను, నేను అన్నమాట చాలా తప్పు. మీ భారతి గారు కాళ్ళు పట్టుకొని నేను అమ్మ, నేను ఒక ఆడ వారి గురించి ఇలాగ మాట్లాడటం నా తప్పు. దయచేసి మీ కాళ్ళు పట్టుకుని నేనైతే క్షమించండి. నేనైతే క్షణికావేశంలో ఈ మాట అనాల్సి వచ్చింది, క్షమించి దయచేసి. నేనైతే ఈ రోజు మాట్లాడిన మాటలకి ఒక ఆడవారిని ఇలాగ మాట్లాడిన తర్వాత నేనైతే మాత్రం దయచేసి క్షమించండి ప్లీజ్. నేనైతే ఇంకనైతే వీడియోలు చేయదలుచుకోలేదు. నేను చేసిన పొరపాటు జీవితంలో ఇంకా నేనైతే చేయదలుచుకోలేదు. అమ్మ క్షమించు భారతి గారు, దయచేసి. ఈరోజు నేను చేసిన వీడియో చాలా తప్పుగా మాట్లాడాను. దయచేసి అమ్మ భారతి, జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇద్దరు కూడా దయచేసి, నేను నిజం చెప్తున్నాను, నేను అన్నమాట చాలా తప్పు. మీ భారతి గారు కాళ్ళు పట్టుకొని నేను అమ్మ, నేను ఒక ఆడ వారి గురించి ఇలాగ మాట్లాడటం నా తప్పు. దయచేసి మీ కాళ్ళు పట్టుకుని నేనైతే క్షమించండి. నేనైతే క్షణికావేశంలో ఈ మాట అనాల్సి వచ్చింది.